వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసినటువంటి అసత్య ప్రచారాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తున్నారు. అదేవిధంగా చాలా చోట్ల లక్షల్లో శాలరీలు ఇచ్చి మరీ పెట్టుకున్నారని చెప్పేసి వాళ్ళ ఇష్టాన్ని రీతిలో మాట్లాడడం జరిగింది. ఎగ్జాంపుల్ మనం AP fibre net, A P fibre నెట్లో ఉద్యోగస్తులందరూ కూడా కడప జిల్లాకి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని చెప్పేసి రాసుకొచ్చారు. అఫ్కోర్స్ వాళ్ళంతా కూడా ఇప్పుడు తీసి పక్కన పెట్టేశారు. ఏపీ ఫైబర్ నెట్ క్లోజ్ అయిపోతుంది. అది పక్కన పెడితే ఆ విధంగా మాట్లాడినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు ఇప్పుడు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చేస్తున్నది కూడా అదే కదా, వీళ్ళు చేస్తున్నది అదే కదా. పనిలేని ఒక పోస్ట్కి అక్షరాల తొంభై వేల రూపాయల జీతం ఇస్తూ పోషిస్తుంది కూటమి ప్రభుత్వం. మరి దీని ఏమంటారు? పెద్ద కథనమే వచ్చింది. మంత్రి సిఫార్సులతో ఏపీసీసీడీసీఎల్ నిర్వాహకం అవసరం లేకున్నా పిఆర్ఓ నియామకం, ఐదు నెలలుగా ఒక్క పత్రికా ప్రకటన కూడా విడుదల చేయని వైనం, చుట్టసూపుగా కార్యాలయానికి రాక మంత్రి అండదండతో ఇష్టారాజ్యం, ఇప్పటికే కొనసాగుతున్న సోషల్ మీడియా కోఆర్డినేటర్. ఒక so Telugu Desam party social media కోఆర్డినేటర్కి పనిలేని పోస్ట్ ఇచ్చి ఆ వ్యక్తికి తొంభై వేల రూపాయల జీతం కూడా ఇస్తుంది కూటమి ప్రభుత్వం. మరి దీన్ని ఏమంటారు? ఇంధన శాఖలో దుబారా తగ్గించాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం పదే పదే చెబుతున్నా డిస్కంలో వాటిని పెడచెవిన పెడుతున్నాయి. ఏపీసీపీడీసీఎల్లో పీఆర్ఓ పేరుతో ఓ పోస్ట్ని సృష్టించి ఏకంగా నెలకు తొంభై వేల రూపాయలను ముట్ట చెప్తున్నారని తెలిసింది. ఇప్పటికే ట్రాన్స్కోలో చెంది ట్రాన్స్కోకు చెందినటువంటి ఓ అధికారి ప్రజా సంబంధాల అధికారిగా విద్యుత్ శాఖ బాధ్యతలు అప్పగించింది. ఇతనే డిపార్ట్మెంట్లో జరిగే సమీక్షలు, ఇతర అంశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని పత్రికలకు అందజేస్తాడు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రత్యేకంగా ఏపీసీపీడీసీఎల్కు కూడా పీఆర్ఓని నియమించింది. డిస్కంలో జరిగే కార్యక్రమాల వివరాలను మీడియాకు తెలియజేయడం అతని విధి. అయితే డిస్కం పరిధిలో ఎక్కువగా అంతర్గత సమావేశాలు, సమీక్షలు జరుగుతున్నాయి జరుగుతాయి. వీటిని ప్రజలకు పంచుకోవాల్సిన అవసరం ఉండదు. విద్యుత్ కొనుగోలు, సరఫరా విద్యుత్ కొనుగోలు అదేవిధంగా సరఫరా తదితర అంశాలపై ప్రధానంగా విద్యుత్ శాఖ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి నిర్వహించే సమీక్షలను విద్యుత్ సౌధలో ఉండే పీఆర్ఓ పత్రికలకు పంపుతాడు. దీంతో డిస్కంలో ఉండే పీఆర్ఓకు ఎటువంటి పని ఉండదు ఉండడం లేదు. ఇంతవరకు ఇక్కడ ఈ తరహా పోస్ట్ లేదని అప్పనంగా నెలకు తొంభై వేలు చెల్లించాల్సి వస్తుందని ఉన్నతాధికారులు సైతం వ్యాఖ్యానిస్తున్నారు. ఒక మంత్రి అండదండతో ఎవరైనా. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రకాశం జిల్లాకు చెందినటువంటి ఓ చిన్న ఛానల్లో పనిచేసే ఓ వ్యక్తి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అండదండలతో ఏపీసీపీడీసీఎల్ పీఆర్ఓగా పోస్ట్ క్రియేట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. ఏకంగా తొంభై వేల రూపాయలు ఇచ్చే ప్రాతిపదికన జీవో కూడా విడుదల చేసుకున్నారు. తన వెనుక మంత్రి ఉన్నారన్న కారణంతోనే ఇతరులు సక్రమంగా విధులు నిర్వహించడం లేదన్న ఆరోపణలు సైతం వస్తున్నాయి.
కనీసం ఒక్కసారి కూడా ఒక ప్రెస్ మీట్, ఒక ప్రెస్ నోట్ కూడా మీడియా ప్రతినిధులకు పంపకపోయినా ఐదు నెలలుగా సుమారు ఐదు లక్షల వేతనం మాత్రం జోబీలో వేసుకున్నారని చెప్పేసి డిస్కమ్కి సంబంధించి సంబంధించినటువంటి అధికారులు మాట్లాడుకుంటున్నారు. కనీసం మీడియాకు సంబంధించిన వ్యక్తులను కలిపి ఒక మీడియా గ్రూప్ కూడా ఏర్పాటు చేయలేదంటే ఐదు నెలల కాలంలో అతను ఏం చేశారనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ప్రతిరోజు ఉదయం పది గంటలకు వచ్చి సంతకం చేసి మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతుంటాడు అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి ఆ కొలీగ్స్ సిబ్బంది కూడా మాట్లాడుకుంటున్నారు. బహిరంగంగానే విమర్శలు కూడా చేస్తున్నారు. అసలు పని పాట లేని పోస్ట్కి ఇంత పెద్ద మొత్తంలో జీతం ఎలా ఇస్తారనేది చాలామంది ప్రశ్నిస్తున్నారు. జనవరి నుంచి ఇతను నిధులు కూడా నిర్వహిస్తున్నా ఒకసారి కూడా మీడియా ప్రతినిధులు కలవలేదంటే అతను అతను పని తనం ఏమిటో అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతుంది. ఇదిలా ఉంటే ఇప్పటికే ఏపీసీపీడీసీఎల్లో సోషల్ మీడియా కోఆర్డినేటర్ హోదాలో మరో వ్యక్తి కూడా పనిచేస్తున్నాడంట. డిస్కమ్కు సంబంధించిన సమాచారాన్ని సోషల్ మీడియా ఎప్పటికప్పుడు అప్లోడ్ చేయడం ప్రధాన విధి. అయితే ఈ నియామకం డిజిటల్ కార్పొరేషన్కి చెందినటువంటి వ్యక్తి వ్యక్తిని గత అక్టోబర్లో డిస్కమ్కు కేటాయించారంటే. ఇతను నెలకు ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తున్నారంట. ఈ పోస్ట్ కూడా ఇక్కడ అవసరం లేకుండా పెట్టుకొని శాలరీస్ అయితే ఇస్తున్నారు. పని లేని పోస్ట్కి తొంభై వేల తొంభై వేల రూపాయలు, ఒక సోషల్ మీడియా కోఆర్డినేటర్ తీసుకెళ్ళి అక్కడ కూర్చొని పెట్టి అతనికి ముప్పై వేల రూపాయలు శాలరీస్ ఇస్తున్నారు. ఏమంటే అతని పని అక్కడ జరిగే వాటిని వాళ్ళ సోషల్ మీడియాకి ఇచ్చి వైరల్ చేయించుకోవడం. ఇది ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్వాహకం. సోషల్ మీడియా వాళ్ళని నియమించి కోట్లాది రూపాయల రూపాయలని వేస్ట్ చేస్తున్నారు, అడ్డంగా దోచిపెడుతున్నారు. వీళ్ళ వెనక ఉన్నది ఎవరంటే మంత్రులే. ఆయన మన గొట్టిపాటి రవికుమార్ గారు, ఆయన విద్యుత్ శాఖకు సంబంధించి మినిస్టర్ కదా, ఆయన శాఖలో నడుస్తుంటే వ్యవహారాలు ఇవన్నీ కూడా. ఈ వార్త ఏ ఒక్క ఎల్లో మీడియాలోనూ రాలేదు, ఏ ఒక్క ఎల్లో కరపత్రికలోనూ రాలేదు. ఎందుకు మరి? పనిలేని పోస్టుకు తొంభై వేలు ఇస్తూ సోషల్ మీడియా కోఆర్డినేటర్కి ముప్పై వేల జీతం ఇస్తే ఇది దీని వెనుక అదే చెప్పాం కదా, మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారి సిఫార్సు. ఇది ఈ వార్తలో ఎందుకు ఎల్లో మీడియాలో రావడం లేదు, దీని మీద ఎందుకు డిబేట్ పెట్టి మాట్లాడడం లేదు, దీని మీద ఎందుకు చర్చలు పెట్టడం లేదు, ఒకసారి ఆ మీడియా ప్రతినిధులే చెప్పాలి సమాధానం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ చేయకపోయినా చేసినట్టు క్రియేట్ చేసి అసత్య ప్రచారాలు చేశారు కదా, అప్పుడు వాళ్ళు చేయని దానికి అబాస్పాలయ్యారు. వీళ్ళు చేస్తున్నా కానీ వీళ్ళని అబాస్పాలు చేయడానికి ఏ మీడియా వ్యవస్థ కూడా పనిచేయడం లేదు.